Who's this?
This is Bibi Nanchari, one of the Govindudu wife.
Is this her real
Yes.
No, that's not real name. The real name is Surdani, daughter of the Delhi Sultan.
Muslim? How?
Srirangam మీదకి మాలికాపురం దండెత్తి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వెంకటేశ్వరుని విగ్రహాన్ని తీసుకువెళ్లి ఢిల్లీ సుల్తాన్కి ఇచ్చాడు. అక్కడ ఉన్న సుల్తాన్ కూతురు సురదాని రంగణ్ణి విగ్రహంగా భావించకుండా వెంకటేశ్వరుడిగా భావించి ప్రేమించింది. ఆ పరిస్థితుల్లో శ్రీరంగానికి వెళ్లిన కళాకారుల బృందం ఢిల్లీ సుల్తాన్ని సంతోషపరిచి ఆ శ్రీనివాసుని విగ్రహాన్ని కానుకగా కోరి గ్రహించారు. మరునాడు ఉదయం రంగడు కనపడక ఆశ్చర్యపోయింది సురదాని. నిద్రాహారాలు పానీయం లేకుండా వ్యాధి బారిన పడింది. అది తట్టుకోలేని సుల్తాన్ ఆ శ్రీనివాసుడి విగ్రహాన్ని తీసుకురావడానికి దండెత్తి వెళ్లాడు. శ్రీరంగంలో ఉండే పెద్దవాళ్లు రంగడి విగ్రహాన్ని తిరుపతిలో దాచిపెట్టారు. వెతుకుతూ వచ్చిన సురదాని రంగడు లేకపోవడం చూసి మన గుడి ముందరే ప్రాణాలు వదిలి ఆ శ్రీ వెంకటేశ్వరుడులో ఐక్యమయ్యింది. ఆమె ప్రేమను మెచ్చుకున్న ఆ శ్రీనివాసుడు సురదానిని తన భార్యల్లో ఒకరిగా స్వీకరించి తులకనాచారి అనే పేరుతో తన సన్నిధిలోని స్థానాన్ని ఇచ్చాడు.